దానికి కానీ బతికించడానికి కాదు.
ఆ.
అదే అండర్గా బాయ్ అయితే మళ్ళీ అండర్గా బాయిలు చాలితే మొత్తం లోకం మొదలు. ఆరు సంవత్సరాల బొగ్గున్నది మన ఆరు సంవత్సరాల బొగ్గున్నది మన బాయిలల్లా.
ఇప్పటికి ఉమ్,
ఇంకా అండర్గా ఆరు సంవత్సరాల బొగ్గు ఇడిచిపెట్టి ఇది మొదలు పెట్టిండు. ఎందుకంటే కార్మికులు బతుకుతారు పని చేసుకొని, వీళ్ళని బతకనియద్దు.
ఉమ్,
మీద భూములు దున్నుకొని లోకులు జనులు బతుకుతారు, రైతులు వాళ్ళని దున్నుకొని పంటలు పండించుకొని బతకనియద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా గొర్రె గొడ్డబర్రను బతకనియద్దు.
ఉమ్.
ఇప్పుడేందో మన గొర్రె ఇస్తారు మేకలు ఇస్తారు అని పెట్టిరు. ఆ గొల్లోడికి గొర్రె మేకలు ఇస్తే ఆ గొర్రె మేకలు రాగయ్యా,
ఆ గొర్రె మేకలు ఇచ్చినట్టే మేము తోటలు పెట్టి
ఆగా.
ఆ గొర్రె మేకలను ఎక్కడ మేపుకోవాలి గొల్లోడు?
ఉమ్,
గడ్డి పోసి మేపుకోవాలట, తోట పెట్టించాడట,
ఏడ ఏంటిది గడ్డి గడ్డి
ఆ,
నాకు మంచిగా వస్తుంది వాడేవాడు అన్నట్టు నువ్వు అటు
ఆ, ఆ.
ఉపాయంగా చేస్తారు వాళ్ళు.
గడ్డి ఎక్కడ వెళ్తావు? ఉన్న జాగా పాడు చేస్తాడు, గడ్డి ఎక్కడ వెళ్తావా?
ఓపెన్ క్యాస్ట్
మరి
మన ఊర్లో లేపి పారేస్తాడు.
ఆ, ఆ,
లేకుండా మూడు సంవత్సరాల కింద నాలుగు సంవత్సరాల కింద కట్టుకున్న ఊళ్ళు సచ్చడే సచ్చాయి చేస్తాడు.
వాళ్ళు చెప్పేది బుద్ధి చెప్తాడు గట్లా మంచోడు కదా
ఆ,
అప్పుడు పెద్ద పుల్లు,
అని.
ఆ,
ఎడబావులు, గుడ్డెరుగులు అవిటి బాధలు రాత్రి చెట్ల మీద మంచెలు వేసుకున్నట్టు అడపలు కట్టుకొని అందులో వండి జీవితం గడిపి తెల్లారి లేచి మళ్ళీ చేను ఎలుకలు కాపాడుకున్నారు వాళ్ళు.
ఆ, ఆ, ఆ.
అప్పుడు పెద్దలు.
ఉమ్,
దాన్ని బట్టి మా అయ్యలు దాపు అట్లే బతికారు, దాన్ని బట్టి మేము అట్లే బతికి ఇంతవరకు.
ఉమ్,
ఇది నలభై తొమ్మిది వచ్చింది, సప్తలోకాన్ని బతికిచ్చింది అనుకో సింగరేణి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సప్తలోకాన్ని చెడగొడతాడు దేశాన్ని మొత్తం నాశనం చేస్తాడు మన రాజ్యాన్ని.
ఉమ్, ఉమ్,
కావాలి బొగ్గు కావాలి, సిమెంట్ కంపెనీ బొగ్గు కావాలి, ప్రతి ఒక్కదానికి బొగ్గు కావాలి, అని బొగ్గు కావాలి.
ఉమ్,
కానీ బొగ్గు అంటావా తీసుకో.
ఉమ్.
Today tomorrow YouTube channel చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, then subscribe.